కోసం రాహుల్ గాంధీ గారు న్యాయయాత్రలో భాగంగా నిరుద్యోగులకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. కేంద్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక సంవత్సరం లోపే దేశవ్యాప్తంగా ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపు ఇప్పుడు ముప్పై లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అవి భర్తీ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జాబు క్యాలెండర్ అని చెప్పి దగా క్యాలెండర్ రిలీజ్ చేశాడు. కనీసం ప్రతి జనవరిలోనే ఏ ఏ నెలలో ఏ ఉద్యోగాలు ఉంటాయని చెప్పి ఒక క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని చెప్పి రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలు ఖాళీ ఉంటాయి రాష్ట్రంలో. కనీసం పదహైదు వేల ఉద్యోగాలు కూడా భర్తీ చేసిన దాఖలాలు లేవు. మొన్ననే మెగా డిఎస్సి అని చెప్పి దగా డిఎస్సి రిలీజ్ చేయడం జరిగింది. మళ్ళీ ఇలాంటి వాళ్ళకు ఓట్లేస్తారా? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో భర్తీ చేస్తామని చెప్పి కూడా మా గ్యారెంటీలో కూడా ఒక గ్యారెంటీ. ఇవన్నీ ఆలోచన చేసి నిరుద్యోగులందరూ కూడా ఎంతోమంది ఎంబీఏ, ఎంసీఏ, ఇంజనీరింగ్ పూర్తి చేసుకొని ఈ రాయలసీమ ప్రాంతంలో పరిశ్రమలు లేక ఈరోజు ముంబై, బెంగళూరు, ఇతర దేశాలకు ఈరోజు వలసపోయే పరిస్థితి ఏర్పడింది. మరి ఇవన్నీ కూడా కట్టడి చేయాలంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇలానే పోతుంటే ఉపాధి హామీ పథకం తీసుకురావడం జరిగింది. ఆ ఉపాధి హామీ ద్వారా వలసలు ఎంతవరకు నివారించడం జరిగింది. కానీ ఈరోజు నిరుద్యోగులు, చదువుకున్న నిరుద్యోగులందరూ కూడా ఈరోజు తల్లిదండ్రులు వదిలిపెట్టి, కొంతమంది భార్య పిల్లలను వదిలిపెట్టి ఎక్కడికో పోతున్నారు. అందుకోసం ఒకసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఏమొస్తుందని మీరు ఆలోచిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ప్రత్యేక హోదా వస్తుంది ఈ రాష్ట్రానికి, ఈ రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ వస్తుంది. ఈ రాయలసీమ ప్రత్యేక ప్యాకేజ్ రావడం వల్ల సాగు, తాగునీరు సంబంధించిన ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసుకోవచ్చు. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు జిల్లాకు. వీటి వల్ల అన్ని ప్రాజెక్టులు కూడా పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసుకోవచ్చు. అందుకోసమే దయచేసి డోన్ నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా నంద్యాల పార్లమెంటు ప్రజలందరూ కూడా ఒకసారి మాకు కూడా అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ చెప్పిందంటే ఖచ్చితంగా చేస్తుంది. నమ్మకానికి అమ్మలాంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏదైనా సరే చెప్పిందంటే ఖచ్చితంగా అమలు చేసి తీరుతుంది. ఏ విధమైన సంక్షేమ పథకాలు పెట్టామో అవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. తర్వాత ఈ పార్లమెంటు ఇంకా పార్లమెంట్లో కానీ నియోజకవర్గాల్లో కానీ ఏవైతే రైతులకు సంబంధించి ఏం చేస్తే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది, నిరుద్యోగులకు సంబంధించి ఏం చేస్తే జరుగుతుంది, మహిళలకు సంబంధించి ప్రొటెక్షన్ గురించి ఏం చేస్తే జరుగుతుంది, విద్యార్థులకు సంబంధించి ఏం చేస్తే అయితే అనేది మాకు ప్రణాళిక ఉంది. ఎందుకంటే గతంలో ఎన్నో ఉద్యమాలు చేసి అధికారం లేనప్పుడే ఈరోజు డోన్ నియోజకవర్గంలో ఒక బీసీ కాలేజీలు ఉంటాయి, అమ్మాయిలు అబ్బాయిలు, నేను పోరాటం చేసి సాధించేది. అదే ఫీజు రియంబర్స్మెంట్ పథకం ఉంది. రాజశేఖర రెడ్డి గారు రెండు వేల మూడులో చేవెళ్ళలో పాదయాత్ర స్టార్ట్ చేసినప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టాలని చెప్పి నేనే రిప్రజెంటేషన్ ఇచ్చింది. వాటి వల్ల ఎంతోమంది ఈరోజు విద్యార్థులందరూ కూడా ఉన్నత విద్య చదువుకొని ఈరోజు ఎంతోమంది ఇంజనీరింగ్లు అయినారు, ఎంతోమంది డాక్టర్స్ అయినారు, ఎంతోమంది ఉద్యోగాలు సంపాదించారు. ఇప్పుడు కూడా అక్షరాస్యత పెరిగింది దానివల్ల. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏనాడన్నా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వారి హక్కుల కోసం కానీ, వారి సమస్యల గురించి కానీ, లేకపోతే వారి అభివృద్ధి గురించి కానీ ఏనాడన్నా అసెంబ్లీలో మాట్లాడా? ఏనాడన్నా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాడా? ఈ రాష్ట్రంలో దాదాపు నాలుగు వందల ఎంబీబీఎస్ సీట్లు కోల్పోవడం జరిగింది బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు. మళ్ళీ ఏనాడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళి అసలు మాట్లాడా? వాడి వారి సమస్య పరిష్కరించాడా? దేశవ్యాప్తంగా దాదాపు పదివేల ఎంబీబీఎస్ సీట్లు కోల్పోవడం జరిగింది దళిత వర్గాలు, బీసీ వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు. మళ్ళీ వీటి గురించి ఏనాడన్నా ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోయి ఇంతమంది నష్టపోతున్నారని చెప్పి ఏమన్నా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడారా? మళ్ళీ ఇవన్నీ మీరు ఆలోచన చేయండి. బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఓట్లు మావి, సీట్లు మీవే. ఈరోజు దళితులకు కాంగ్రెస్ పార్టీ ఈరోజు జనరల్ సీట్లో దళితులకు సీట్ ఇచ్చింది, ఎమ్మెల్యే సీటు. నాకు జనరల్లో ఈరోజు ఎంపీ అభ్యర్థులు ఇద్దరు కూడా అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళే. మళ్ళీ ఈరోజు బీజేపీ నెట్వర్క్ బీజేపీ జిల్లా అధ్యక్షురాలు ఉన్నటువంటి బైరెడ్డి రాజశేఖర రెడ్డి కూతురు గారు శబరమ్మ గారు ఈరోజు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఎందుకు బీజేపీ నుంచి రెండు రోజుల ముందు రాజీనామా చేసి టీడీపీలో చేరి ఇక్కడ జిల్లా అధ్యక్షురాలు ఉండి, బీజేపీ జిల్లా అధ్యక్షురాలు ఉండి ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు. నిజంగా మళ్ళా ఈ ఐదు సంవత్సరాల్లో బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు ఏమన్నా ఈ ప్రాంతానికి ఏమన్నా తీసుకొచ్చారా? ఒక పరిశ్రమ తీసుకొచ్చారా? నరేంద్ర మోడీ ఏమన్నా ఈ ప్రాంతంలో ఏమైనా అభివృద్ధి చేసినాడా? ఒక సాగునీటి ప్రాజెక్ట్ ఏమైనా కట్టినాడా? మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని ఓట్లాడుతున్నారు వీళ్ళు? శబరమ్మ గారిని అడుగుతున్నా. మనం నిన్నటి వరకు బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఉంది కదా, మళ్ళీ ఈరోజు బీజేపీ నుంచి పోటీ చేస్తే క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ ఓట్లేరని చెప్పి ఒక నినాదంతో ఈరోజు టీడీపీ నుంచి ఈరోజు పోటీ చేయబోతున్నారు. మళ్ళీ వారికి ఓట్లేస్తారా? రోజుకొక పార్టీ పూటకు ఒక కండుగా కప్పుకున్న వ్యక్తులకు ఓట్లేస్తారా? లేదు నిజాయితీగా ఏదైతే కోట్ల విజయభాస్కర్ రెడ్డి యొక్క ఆశయాలను, ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క ఆశయాలను, ఏదైతే రాహుల్ గాంధీ గారు ఇందిరమ్మ రాజ్యం తీసుకురావాలనుకుంటున్నారో, అదే షర్మిలమ్మ గారు ఏదైతే ఇక్కడ రాజశేఖర రెడ్డి పరిపాలన తీసుకురావాలనుకుంటున్నారో ఆలోచన చేసి ఓటేయండి. వారికి నిజంగా మేము నిజాయితీగా కష్టకాలంలో కాంగ్రెస్ కండువా వేసుకొని జెండా పట్టేవాళ్ళు లేకుండా కానీ మా యొక్క లక్ష్యం ఒకటే, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే మా ఏకైక లక్ష్యం. ఆ లక్ష్యం కోసం మేము పనిచేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ పేదల.